ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం ఇరవై ఒకటవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని ఇరవై ఒకటవ అధ్యాయము. యుద్ధానికి సిద్ధమై వచ్చిన పురంజయుడికి కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతో ఖడ్గ గదా బాణ పరశువు మొదలైన ఆయుధాలు ధరించి ఒండోరుల ఢీకొనుచు హూంకరించుచు సింహనాదాలు చేసుకుంటూ శూరత్వ వీరత్వములను చూసుకుంటూ భేరీ దుందుభులు వాయించుకుంటూ శంఖములను పూరించుకుంటూ ఉభయ సైన్యములు విజయకాంక్షులై పోరాడారు. ఆ రణభూమి యందు ఎందు చూసినా విరిగిన రథపు గుట్టలు, తెగిన ముండాలు, తొడలు, తలలు, చేతులు, హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రాల కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులని తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయింది. అయినా మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యము నెలైనా అతి సాహసంతో పట్టుదలతో ఓడించింది. పెద్ద సైన్యమున్న పురంజయుడికి అపజయమే కలిగింది. దాంతో పురంజయుడు రహస్య మార్గములో శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయాడు. బలోపేతులైన శత్రురాజ్యులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించాడు. ఆ సమయంలో వశిష్ఠుల వారు వచ్చి పురంజయుడిని ఊరడించి, రాజా, ముందొకసారి నీ వద్దకు వచ్చాను. నీవు ధర్మాన్ని తప్పావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనా సన్మార్గుడుగా ఉండమని హెచ్చరించాను. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపకుండా అధర్మ ప్రవర్తనుడివై ఉన్నందువలనే ఈ యుద్ధంలో ఓడి రాజ్యాన్ని శత్రువులకు అప్పగించావు. ఇప్పటికైనా నా మాట ఆలకించు. జయాపజయాలు దైవాధీనాలని గ్రహించు. నీవు చింతతో కుంగిపోవుట ఎందుకు? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యాన్ని నీవు తిరిగి పొందవలెనన్న ఆలోచన ఉన్నవాడివైతే నా హితోపదేశాన్ని ఆలకించు. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి. కాబట్టి స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయానికి వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణము చేస్తూ నాట్యము చెయ్యి. ఇట్లు చేస్తే నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషించి నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అలా చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి పొందుతావు. నీవు అధర్మ ప్రవర్తనుడివై దుష్ట సావాసం చేయుట చేతగాక నీకీ అపజయము కలిగింది. కాబట్టి లెగు, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లుగా చెయ్యి అని హితోపదేశం చేశాడు. అపవిత్రః పవిత్రో వా నానావస్థాం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకవింశాధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు.